Hi, hello, నమస్తే. నేను మీ వాసుదేవన్. గుడివాడలో కొడాలి నాని గారి అభ్యర్థిత్వాన్ని ముఖ్యమంత్రి అలా పక్కన పెట్టేశారా? అలాగే ప్రచారం జరుగుతోంది. కొత్తగా మండలి హనుమంతరావు గారి పేరుతోటి ఫ్లెక్సీలు వెలవటం అనేది కొడాలి నానిని గుడివాడ జంక్షన్లో కన్ఫ్యూజన్లో పడేసింది. వైసీపీ అభ్యర్థి అంటూ మండలి హనుమంతరావు పేరిట ప్రచారం జరగటం, దీంతో కొడాలి శిబిరం కంగారు పట్టడం, కంగు తింటం అన్నీ ఒకేసారి జరిగిపోయినట్టు సమాచారం. కొడాలి నాని కరివేపాకు అయిపోయారా అని చెప్పి అనుచరులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారట. జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయం మీద కొడాలి సేన కన్నెర్ర చేసిందిట. వాడుకొని వదిలేస్తారా అని ఫైర్ అవుతున్నారంట. తగిన బుద్ధి చెప్పారని రుస్సరుస్సలాడుతున్నారంట. సరే, నానిగారి గురించి, కొడాలి నానిగారి గురించి వేరే చెప్పక్కర్లా. రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో ఆయనకంటూ ఒక ప్రత్యేకమైన టెర్మినాలజీ ఉంది. ఆయన అశుద్ధమైన భాషను ఉపయోగిస్తారని చెప్పేసి బూతుల మంత్రి అంటూ ఆయన్ని కిట్టని వాళ్ళు ఆయన మీద దుష్ప్రచారం చేస్తుంటారు. గుడివాడ వైసీపీ ఎమ్మెల్యేగా ఆయన ఎంత లబ్ధ ప్రతిష్టలు అంటే చంద్రబాబు గారికి చెమటలు పట్టించేంతటి లబ్ధ ప్రతిష్టలు. సరే, ఇంతకీ ఇదన్నీ సీన్ కట్ చేస్తే మరి మండలి హనుమంతరావు గారనే ఒక కాపు నాయకుడి పేరిట ఫ్లెక్సీలు గుడివాడలో వెలుస్తున్నాయి. ఎందుకు వెలుస్తున్నాయి? దీంతో గుడివాడలో నానిగారి శిబిరంలో భూకంపం వచ్చేసిందిట. అంటే నానిగారి తోకని ఈ హనుమంతరావు గారిని ఆయన కట్ చేశారు. ఈయన ఇలా అని చెప్పుకుంటున్నారు. సో నానిగారింట్లో చిచ్చు పెట్టేశారు, నానిగారి టికెట్కి అలా మంట పెట్టేశారట. సో ఈ గుప్పుమంటున్న ఈ వ్యవహారం గుడివాడని అతలాకుతలం చేసేస్తుంది. ఒక రకంగా కమ్మవారి మీద కమ్మవాడైన కొడాలి నానిని ప్రచారాస్త్రంగా ప్రయోగించిన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఈరోజు ఐప్యాక్ సలహా మేరకు ఆయన అభ్యర్థిత్వాన్ని పక్కన పెట్టేసిందని చెప్పేసి ఒక ప్రచారం జరుగుతోంది. నిజమో కాదో తెలీదు. ఒక పక్క టీడీపీ నానిని టార్గెట్ చేస్తూ క్యాసినో కింగ్, అలాగే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి టార్గెట్ అయ్యాడు. సో ప్రస్తుతం ఆయన్ని కూరలో కరివేపాకు మాదిరి వాడి పక్కన పెట్టేశారు అని చెప్పేసి. ఇన్ఫ్యాక్ట్ జగన్మోహన్ రెడ్డి గారికి వీరభక్తుడు స్వయంగా ఆ వీరభక్తుడికి జగన్మోహన్ రెడ్డి గారే జలకిస్తారని ఎవరైనా ఊహించగలరా? కానీ ఇప్పుడు ముఖ్యమంత్రి గారు స్వయంగా అదే రకమైన ఝలక్కిచ్చారు. ఆయన అభ్యర్థిగా ఉంటే గుడివాడలో పార్టీకి ఓట్లు రాలవని ఐప్యాక్ జగన్మోహన్ రెడ్డి గారికి సూచించిందట. దీంతో ఎవరూ ఊహించని విధంగా మండలి హనుమంతరావు అనే కాపు నేతని తెరపైకి వచ్చారు. కాదు కాదు, తెరపైకి వచ్చారనే కంటే జగన్మోహన్ రెడ్డి గారే ఆయన్ని తెర మీదకి తెచ్చారనటమే కరెక్ట్ అని చెప్పేసి కొడాలి బ్యాచ్ కన్నెర్ర చేస్తుందట. అసలు ఈ హనుమంతరావు పేరు ఎలా వచ్చిందో తెలియక నానిగారి శిబిరం అతలాకుతలం అయిపోతుంది.
కొత్తగా వెలిసిన ఆయన ఫ్లెక్సీలను చూసిన తర్వాత అసలు ఏం జరుగుతుందో తెలియటం లేదట. సడన్గా నానికి గట్టి మద్దతుదారైన హనుమంతుడు ఎలా తెరపైకి వచ్చారో తెలియక సరే కూపీ లాగితే సీఎంఓ అధికారుల నుంచి హనుమంతరావుకి ఫోన్ వెళ్ళిందని చెప్పేసి సమాచారం. ఏదో మాట్లాడారట, పిలిచి మాట్లాడారట. ఇది నానిగారి క్యాంపుకి పుండు మీద కారం జల్లినట్టయింది. కరివేపాకులాగా నానిని వాడుకుని వదిలేస్తారా? జగన్మోహన్ రెడ్డి గారిని గుడ్డిగా నమ్ముకున్నందుకు నానికి తగిన గుణపాఠం జరిగింది అని చెప్పేసి కింద కామెంట్లు కూడా. జగన్మోహన్ రెడ్డి గారి సంగతి తెలియని కొడాలి నాని అనవసరంగా అందరిపై నోరు పారేసుకుని చివరికి సొంత కమ్మ వర్గానికి దూరం అయిపోయారు, ఎవరికీ కాకుండా పోయారనే బాధ వారిని తొలిచేస్తుందిట, ఆ బాధ తొలిచేస్తుంది. అయితే ఇంకొక వర్షన్ కూడా వచ్చింది మార్కెట్లోకి, ఇదంతా కొడాలి నాని ఆడుతున్న గేమే, స్థానిక వైసీపీ వర్గాలు ఈ రకంగా అనుమానిస్తున్నాయనే మా ప్రచారం కూడా వచ్చేసింది. తనను ఓడించాలని ప్రయత్నిస్తున్న కమ్మ కాపు నేతలను పక్కదారి పట్టించేందుకే నాని వ్యూహాత్మకంగా హనుమంతరావు పేరు తెర మీదకి తీసుకొచ్చారు. కొద్ది రోజుల్లో ఇదే హనుమంతరావు ప్రెస్ మీట్ పెట్టి తాను నానికి మద్దతుగా పోటీ నుంచి విరమించుకున్నట్టు ప్రకటించిన ఆశ్చర్యం చెందక్కర్లేదు అని చెప్పేసి నాని శిబిరంలోని కొంతమంది చెబుతున్నారట. ఈలోగా జిల్లా పార్టీ ఉపాధ్యక్షుడు హనుమంతరావు ద్వారా జనసేన వైపున్న కాపులను చీల్చటమే నాని అసలు లక్ష్యం అంటున్నారు. సో క్లారిటీ వచ్చేసింది కదా, జనసేన వైపున్న కాపు ఓట్లని చీల్చడం కోసం హనుమంతరావు చేత ఈ ఆట ఆడిస్తున్నారు నాని గారే అని. గతంలో జగన్ కోసం, అంటే సీఎం జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఆల్మోస్ట్ ఒంటి మీద వేసుకున్న డ్రెస్ చించేసుకున్నంత పని చేసిన కోటంరెడ్డి గారు, ఉండవల్లి శ్రీదేవి గారు, కాపు రామచంద్రారెడ్డి గారు, పార్థసారథి గారు, ఎమ్మెల్సీ జంగా కృష్ణమూర్తి గారు, ఇంకా ఇతరత్రాలు తదితరాలు వీళ్ళందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి నిర్దయగా టికెట్ చీటీ ఇచ్చించేశారు. ఇప్పుడు రేపొద్దున నాని పరిస్థితి కూడా అదే అని అంటున్నారు. ఇప్పుడు కొత్తగా కొడాలి నాని ఈ జాబితాలో చేరారు కదా, నెక్స్ట్ ఇంకెవరు ఉంటారో అని చెప్పేసి అంటున్నారు. కథ పాతదే, అనుభవమే కొత్తది, మిగిలినంతా సేమ్ టు సేమ్. అనుకున్న వారికి అనుకున్నంత, చేసుకున్న వారికి చేసుకున్నంత మహాదేవ అంటే ఇదేనేమో అనే మాట కూడా గుడివాడలో వినిపిస్తుంది. మోరల్ ఆఫ్ the story ఏంటంటే, నాయకుడు నాకు దన్నుగా ఉన్నాడు కదా అని చెప్పేసి ఎడా పెడా మనం మన సొంత సామాజిక వర్గం వారి మీద కూడా అవాకులు చవాకులు పేలితే రిపర్కషన్స్ ఇలాగే ఉంటాయి.
టిష్యూ పేపర్లకు బ్రాండ్ అంబాసిడర్ అయిన చంద్రబాబు నాయుడు గారే సిగ్గుపడే స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ ఎమ్మెల్యేలని వాడేస్తున్నారు. అందువల్ల ఎమ్మెల్యేలు ఇంకా అరాకొరా మిగిలి అనుమానాస్పదం వాళ్ళ టికెట్ రాదేమో అనుకున్న ఎమ్మెల్యేలు జాగ్రత్త పడి ఏదో ఒక రకంగా చంద్రబాబు గారికి ఫోన్ చేసి, అయా చంద్రబాబు గారు తప్పైపోయింది, మీరు పరమ దయాళువు, భోళాశంకరుడు లాంటి వారు, మీరు ఒకవేళ మిమ్మల్ని దూషించినా తిట్టినా మీ మీద విపరీతమైన విచ్చలవిడిగా ఆరోపణలు చేసినా ఇలా వచ్చేసి తప్పైపోయింది మహాప్రభో అంటే మీరు క్షమించేసి వెంబడే వారికి కావాల్సిన ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చేస్తారు. వారి దగ్గర డబ్బుందా లేదా అనేది కూడా చూసుకోరు అని చెప్పేసి ఆయన వైపు ఆకర్షితులు కావటానికి చేయాల్సిన ప్రయత్నాలన్నీ చేసుకోవచ్చు అని చెప్పి చెబుతున్నారు. సో టికెట్లు రాని వాళ్ళు, రకరకాల కారణాలు ఇచ్చా సిద్ధం సభలకు హాజరు కాని వాళ్ళు చంద్రబాబు నాయుడు గారి పర్సనల్ నెంబర్కో లేకపోతే వారి కోటరీ ఉంది, ఆ కోటరీలో నెంబర్లోకో, ప్రత్యేకించి కోటరీలో ఎక్కువగా వినపడే పేరు టీడీ జనార్దన్ గారు, తొండెపు దశరథ జనార్దన్ గారు. వారి రూపురేఖా విలాసాలు నెట్లో కొడితే తెలుస్తాయి. వారిని నేరుగా సంప్రదించవచ్చు, లేదా చిన్నబాబు గారిని సంప్రదించి వారికి ప్రత్యేకంగా విజ్ఞప్తి చేసుకుంటే చిన్నబాబు గారు కూడా, అంటే చిన్నబాబు గారు అంటే పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ నాయుడు గారు, వారికి సంప్రదించి అయా మమ్మల్ని కనికరించి మాకు ఫలానా చోట టికెట్లు ఇప్పిస్తే గెలిచి మేము ఆనందించడమే కాకుండా మిమ్మల్ని ఆనందింపజేసి రాష్ట్రాభివృద్ధికి ఇతోధికంగా సహాయపడతామని చెప్పి చెప్పుకునే ఒక అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ ప్రయత్నం కూడా చేసుకోవచ్చు. సో మొత్తానికి ఏంటంటే నానిగారి ఎపిసోడు ఒక పెద్ద ఝలక్ ఇవ్వబోతోంది జగన్మోహన్ రెడ్డి గారిని నమ్ముకున్న శిబిరానికి. చూద్దాం రేపొద్దున ఏం జరుగుతుందో.